హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు పెంపు చేశారంటే పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు ఇవ్వట్లేదు అనేసి అడుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది మేము క్లారిటీగా అయితే చెప్తాం. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. అలాగే మీకు ఇక కొత్త పెన్షన్లు కూడా మరి ఎప్పటి నుంచి మంజూరు చేస్తున్నారు, ఎవరికి ముఖ్యంగా ప్రత్యేకంగా అయితే చేస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోద్దండి. 10 మందికి వీడియో వెళ్ళాలి కదా, అందుకని ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఆసరా చేత పెన్షన్లు, కొత్త ఆసరా చేత పెన్షన్లు ఇప్పుడు పాత వరకైనా కొత్త వరకైనా వృద్ధుల నుంచి వికలాంగుల వరకు అయితే వృద్ధులకు, వితంతువులకు ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐబీడీ చేనేత మగ్గం కార్మికులకు 4,000, డయాలసిస్ వారికి కూడా 4,000 అంటే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాలి. ఆగస్టు నెల నుంచి అయితే మీకు పెంపు చేయడం జరుగుతుంది. ఇప్పుడు 14,000 కోట్ల రూపాయలు అయితే వచ్చాయి ఉన్నాయి, కానీ అమౌంట్ అనేది అందరికి సరిపోవట్లేదని చెప్తూ ఉన్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క గారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మేము పెంపు అయితే ఖచ్చితంగా అయితే చేస్తాము, ఒక్కొక్క గ్యారంటీని మేము అమల్లోకి అయితే తీసుకొస్తున్నాము అనేసి చెప్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు కొత్త పెన్షన్ కూడా వితంతులకు, ముఖ్యంగా వికలాంగులకు, వీళ్ళకి మాత్రం ఇప్పుడు మంజూరు అయితే చేస్తున్నారని చెప్తున్నారండి ఆగస్టు నెల నుంచి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.